నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. శ్రీ saraswati shishu mandir విద్యాలయాలకు సంబంధించి R Voice ప్రత్యేక సిరీస్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. నిజంగా విద్యాలయాలకు విద్యా ఆదాయ మార్గాలుగా ఎంచుకున్న వాటికి ఎంత తేడా ఉంటుంది అనేది saraswati shishu mandir పాఠశాలను వీక్షించిన ప్రతి క్షణం అనిపించింది. ఈ నేపథ్యంలో మనం ములకలపల్లిలో ఉన్న సరస్వతి శిశు మందిర్కి వెళ్ళడం జరిగింది. ఇది ఎస్పెషల్లీ వనవాసి అంటే గిరిజన బిడ్డలకు సంబంధించిన పాఠశాల. ఇది పూర్తిగా అబ్బాయిల కోసం నడుపుతున్న పాఠశాల. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత దేశభక్తి గీతాలు ఎంత చక్కగా ఆలపించారు. అలాగే శ్లోకాలు నేర్చుకోవడం కానీ, పద్యాలు నేర్చుకోవడం కానీ, వీటితో పాటు తమ కల్చర్ని మర్చిపోకుండా ఉండే విధంగా గిరిజనులకు సంబంధించిన నృత్యాలను ప్రదర్శించడం కానీ, అరే ఎంత మంచిగా అనిపించిందంటే ఆ ప్లేస్లో ఉన్నంతసేపు వాళ్ళని చూస్తుంటే ఒక ఆనందం. అరే రేపటి భారతదేశం కోసం ఒక పర్ఫెక్ట్ భావి భారత పౌరులు బయటకు వస్తున్నారు అని చాలా తృప్తిని అనిపించింది. బట్ అలాగే ఆ స్కూల్కి సంబంధించిన కొన్ని కొన్ని సమస్యలు వినిపించినప్పుడు బాధ అనిపించింది. అంటే మంచికి నలుగురు సహాయం చాలా అవసరం, కానీ ఎందుకు saraswati shishu mandir లాంటి స్కూల్స్కి స్పాన్సర్స్ ముందుకు రావట్లేరు? ఇలాంటి స్కూళ్ళను కాపాడడానికి ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? కనీసం ఆ స్కూల్ నుంచి చదువుకొని వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానివ్వండి, ఈరోజు ప్రభుత్వాలు కూడా మదర్సాలకు లేకపోతే మిగిలిన వాటికి సహాయం చేస్తూ వస్తుంది, కానీ ఈ shishu mandir లాంటి స్కూల్స్కి ఎందుకు సహాయం చేయట్లేదు అనిపించింది. కానీ ఈ వీడియో మొత్తం చూడండి. ములకలపల్లిలో ఉన్న బాలురకు సంబంధించి ఎస్పెషల్లీ గిరిజన బిడ్డలకు సంబంధించి నడుపుతున్న ఈ సరస్వతి శిశు మందిర్కి సంబంధించి ఆర్థికంగా చేయూతను అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందండి. ప్లీజ్ మీకు తోచిన సహాయాన్ని అందించండి. అసలు అక్కడ ఎలా ఉంటుంది అని తెలిస్తే కదా సహాయం చేయాలా వద్దా అనేది మేము నిర్ణయించుకోవాలి. అంటే ఆగండి ఆగండి, ఈ వీడియో చూసేయండి. చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది.
ములకలపల్లికి సంబంధించి శ్రీ సరస్వతి విద్యాపీఠంలో ఉన్నాము. ఈ స్కూల్కి సంబంధించిన యాక్టివిటీస్ని చూస్తున్నాం. ఎస్పెషల్లీ ఇది బాలుర కోసం. ఇక్కడ ట్రైబ్స్కి సంబంధించిన పిల్లలు చాలామంది ఉన్నారు. ట్రైబ్స్ అనగానే వాళ్ళు ఏదో వనవాసులు, వాళ్ళకు నాగరికతతో సంబంధం లేదు, లేకపోతే వాళ్ళకు మన సనాతన ధర్మంతో సంబంధం లేదు, మన శ్లోకాలు లేకపోతే మన విధానాలు తెలియదంటారు. కానీ ఈరోజు ఆ పిల్లలు భగవద్గీతలోని శ్లోకాల విషయంలో పోటీలో పాల్గొనడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఇలాంటివన్నీ సరస్వతి విద్యాపీఠంలో మాత్రమే సాధ్యమవుతాయి. నీ పేరు చిన్న?
కాకా శివప్రసాద్.
ఏ ఊరు మీది?
అంకంపాలెం.
అంకంపాలెం. ఏం చదువుతున్నావు?
4th class.
4th class. ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు నాకు?
భగవద్గీత శ్లోకాలు.
ఎవరు నేర్పించిండ్రు ఇది?
జగన్నాథి.
జగనాచార్య నేర్పించారా? మరి చెప్పు.
సన్యాసం కర్మణాం కృష్ణ రోగ్యం చ సంససి యచ్ఛ్రేయ ఏత్రయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీ భగవానువాచ సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. జ్ఞాయసా నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహోభావు సుఖం బంధాత్ ప్రముచ్యతే.
ఎన్ని రోజులు పట్టింది నీకు ఈ శ్లోకం నేర్చుకోవడానికి?
5 days.
5 డేస్లో నేర్చుకున్నావా? వెళ్ళావా ఎక్కడైనా భగవద్గీత శ్లోకాలకు సంబంధించి కాంపిటీషన్లో?
వెళ్ళండి టీచర్.
వెళ్ళావా? ప్రైజెస్ వచ్చాయా?
వచ్చే టీచర్.
వరుణ్, ఏ ఊరు?
Motugudem.
Motugudem. ఏం చదువుతున్నావు?
6th class.
నువ్వు కూడా భగవద్గీత శ్లోకాలు నేర్చుకున్నావా? ఎవరు నేర్పించారు నీకెవరు నేర్పించారు?
జగన్నాథ్.
జగనాచార్యనే. ఓకే, మరి శ్లోకం చెప్పేసి
సన్యాసం కర్మణాం కృష్ణ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ చస్ససి యచ్చేత ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం.
గట్టిగా.
శ్రీ భగవానువాచ సన్యాసం కర్మణాం కృష్ణ సన్యాసం కర్మణాం యోగచ్చ నిశ్రేయం సక్రావు భౌ తయస్తు కర్మ సన్యాసత్ కర్మయోగో విశిష్యతే. శ్రీ భగవానువాచ సన్యాసి నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిద్రోహి మహోభావు సుఖం భర్తత్ ప్రముచ్యతే.
నీ పేరు?
నా పేరు నరసింహారావు.
ఏ ఊరు?
సాయిరాంపురం.
ఏం చదువుతున్నావు?
7th class.
7th class. చెప్పు శ్లోకం.
కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం సముద్రవసనే దేవి పర్వతష్టనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం సమస్మనే.
ఇంకా ఉన్నారా? సరే.
కే రిషి.
రిషి, ఏం చదువుతున్నావు రిషి?
7th class.
ఏ ఊరు?
Motugudem.
Motugudem. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఇక్కడ?
చిన్నప్పటి నుంచి.
ఓ, చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకుంటున్నావా? ఎలా ఉంటుంది స్కూల్లో?
బాగుంటుంది.
మీ ఊళ్ళో చెప్తావా మీ స్కూల్ గురించి?
చెప్తా.
ఎంతమంది ఉన్నారు మీ ఊరు వాళ్ళు ఇక్కడ?
ఐదుగురు.
5 ఉన్నారా? ఓకే. ఏం నేర్చుకున్నావు ఈ స్కూల్లో? నీకు బాగా నచ్చింది ఏంటి?
చదువు.
చదువు బాగా నేర్పుతారా? సరే, ఇప్పుడు నువ్వు నాకేం చెప్తావు?
ప్రాతస్మరణం.
చెప్పేసి.
కరగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే బ్రహ్మ మురారి త్రిపురాంతకారి భాను శశిభూ.
లక్ష్మణరావు.
లక్ష్మణ్ రావు, ఏ ఊరు?
సారంపురం.
ఏం చదువుతున్నావు?
6th class.
ఎప్పటి నుంచి చదువుతున్నావు శిశు మందిర్లో?
First class.
First class నుంచి ఇక్కడే ఉన్నావా? ఎంతమంది ఉన్నారు మీ ఊరి వాళ్ళు?
ఇద్దరం.
ఇద్దరు. సరే, ఇప్పుడు ఏం చెప్తావు నువ్వు నాకు?
హిందీ.
హిందీ రాయి. ఓకే.
एक छोटी सी लड़की देख रही मैं टोकरी, टोकरी में क्या है? अनार है या आम, दिखने में पीले पीले, नाम इसका आम है।
చూస్తున్నాం కదా, ఇక్కడ మొత్తం ఒక 40 మంది వరకు, 50 మంది వరకు హాస్టల్లో ఉంటారు. ఇంకో 110 వరకు కూడా బయట నుంచి వచ్చి వెళ్తూ ఉంటారు. మొత్తం 200 మెంబర్స్ ఉన్నారు. ఇది ఎక్కువ ట్రైబ్స్ ఎక్కువగా ఉన్న పాఠశాల. ఎందుకు ఎస్పెషల్లీ ఇన్నిసార్లు చెప్తున్నాను అని అంటే, మన కల్చర్ని ముందుకు తీసుకువెళ్ళడంలో ఎప్పుడూ వాళ్ళు ముందుంటారు. అలాగే వాళ్ళు నేర్చుకున్నంత ఫాస్ట్గా కూడా మిగిలిన వాళ్ళు నేర్చుకోవడానికి టైం పడుతుంది, అది వాస్తవం. ఇక్కడ ఈ పిల్లలందరూ, ఇది మొత్తం ఎస్పెషల్లీ అబ్బాయిలకు సంబంధించిన స్కూల్స్. మార్నింగ్ 5 o'clock నుంచే యాక్టివిటీ స్టార్ట్ అయిపోతుంది. అయితే పొద్దున్నే లేపి కూర్చోబెట్టి పుస్తకాలు ఇచ్చి అందులోవే బట్టి కొట్టించి యాజ్ it is కామాలు పులిస్టాపులు పెట్టి రాయించే చదువులు ఇక్కడ ఉండవు. వాళ్ళు ఏం నేర్చుకోగలుగుతారు? చదువుతో పాటు విజ్ఞానాన్ని, వినోదాన్ని, అలాగే మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, వాళ్ళలో ఉన్న ప్రత్యేకమైన కళను, వీటన్నిటిని ప్రోత్సహిస్తూ ఇక్కడ ఈ విద్యాలయాన్ని నడుపుతున్నారు. ఇది ములకలపల్లిలో ఉంటుంది. నేను ఈ స్కూల్కి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి సరస్వతి విద్యాపీఠానికి వెళ్ళేటప్పుడు నేను ఒకటే మాట చెప్తూ ఉంటాను, నేటి విద్యార్థులే రేపు భావి భారత పౌరులు. విద్య మాత్రమే విలువైన గుణాలను నేర్పించి బయటికి పంపించగలదు. అలాంటి భావి భారత పౌరులను తయారు చేయడంలో సరస్వతి విద్యాపీఠాలు ఎప్పుడు ముందుంటాయి. ఇది దాతల సహాయంతో నడుస్తోంది. కాబట్టి ఇక్కడున్న పిల్లల్ని కనీసం, అంటే మన పిల్లల బర్త్డేలకో లేకపోతే మ్యారేజెస్ కోసమో లక్షలు లక్షలు ఖర్చు పెడుతూ ఉంటాం కదా, అలా ఖర్చు పెట్టే వాళ్ళు ఈ స్కూల్లో కనీసం ఒక నలుగురు ఐదుగురు పిల్లలనైనా దత్తత తీసుకొని వాళ్ళ చదువు పూర్తయ్యేదాకా ఎంత ఖర్చు అవుతుంది అనే విధంగా ఈ స్కూల్కి డొనేషన్స్ అందించడం ద్వారా ఇంకా అనేక మంది పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించడానికి ఉపయోగం అవుతుంది. ఈ స్కూల్కి సంబంధించిన ప్రధాన ఆచార్యులు కూడా ఉన్నారు. వారిని అడిగి ఇంకా ఈ స్కూల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
మీ పేరు, ఎన్ని సంవత్సరాల నుంచి స్కూల్తో మీకు అనుబంధం ఉంది?
ఓకే. నా పేరు కె జగన్. ఈ స్కూల్‌తో సంబంధం ఒక 5 ఇయర్స్ నుండి ఉన్నదనమాట. సో, ఈ స్టార్టెడ్ అనేది 2002లో స్టార్ట్ అయినది. ఇప్పటికి 23 సంవత్సరాలు పూర్తయినది.
పూర్తయింది. ఎలా ఉంటుంది అంటే నార్మల్ స్కూల్స్ వేరు, ఇక్కడ విద్యా విధానం వేరు. అందులో ములకలపల్లి ఇది మొత్తం కూడా కొంత వనవాసీలకు దగ్గరగా ఉన్న ప్రాంతం. వాళ్ళని స్కూల్స్కి తీసుకొచ్చి ఇవన్నీ నేర్పించడం ఎలా ఉంటూ ఉంటుంది ఇక్కడ?
సో, ఇక్కడ అంతా కూడా మారుమూల గ్రామాల నుండి ఈ ములకలపల్లి మండలంలో మినిమమ్ ఒక 10 కిలోమీటర్స్ నుండి వస్తూ ఉంటారు పిల్లలు. సో, హాస్టల్‌లో ఉన్న వాళ్ళు కూడా సేమ్ ఒక 20 కిలోమీటర్స్, 15 కిలోమీటర్స్, డేస్ వాళ్ళు కూడా 10 అలా వస్తూ ఉంటారు వెహికల్స్‌లలో. సో, ఇక్కడ ఈ స్కూల్ కాన్సెప్ట్ అనేదంటే మన గిరిజన పిల్లల్లో ఉన్నటువంటి మన సంస్కృతి, సాంప్రదాయం ఎలా ఉండాలి. సో, చక్కటి విలువలనేది అవలంబించుకుంటూ పిల్లలకి విద్య నేర్పడం. సో, ఆ విద్యను అభ్యసించుకుంటూ ఒక అప్పటిలో గురుకులాలు ఏ విధంగా కాన్సెప్ట్ అనేది, సో, ఇప్పుడు కూడా ఆ పిల్లలలో జన్యు అనేది ఆ పద్ధతులుగా ఉండాలనేది ఈ పాఠశాల యొక్క ప్రత్యేకతగా ఉంటుంది. భగవద్గీత శ్లోకాలు చదవడము, సదాచారము, దేశభక్తి, విలువలు ఇవన్నీ కూడా పిల్లలతో సబ్జెక్ట్‌లో ఇది ఒక పార్ట్‌గా ఉపయోగించుకొని వీటిని పిల్లలకి అభ్యసిస్తూ మంచి క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది పిల్లలకి నేర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. టీచర్స్ కూడా అదే శిక్షణ అనేది ఉంటుంది పిల్లలకి బోధన. So good.
ఇంకొకటి ఏంటంటే సరస్వతి విద్యాపీఠాలన్నీ కూడా విద్యాలయాలు, విద్యా ఆదాయాలు కాదు. మరి విద్యా ఆదాయాలు కాకుండా నడుస్తున్న విద్యాలయాల మనుగడ ఎలా సాధ్యమవుతుంది? ఎలా వస్తున్నాయి ఫండ్స్? వీటిని ఎలా కొనసాగిస్తున్నారు?
సరస్వతి విద్యాలయాలు అనేది మనకి ఒక దేవాలయం లాగా భావించుకొని పిల్లలకి విద్యను అభ్యసించడం అనేది ఒక కాన్సెప్ట్గా విద్యాలయాలు తీసుకున్నాయి. సో మన సరస్వతి విద్యాలయాలు కూడా ఈ పిల్లల్ని మారుమూల గ్రామాల నుండి ఉన్నటువంటి పిల్లలకి చక్కగా చదువు నేర్పే వాళ్ళకంతా కూడా మన వంతుగా ఎంతో కొంత సమాజ సేవలు కొంత పండుగ సేకరించేసి గిరిజన పిల్లలకి కొంత అమౌంట్ స్వీకరించేసి చక్కటి చదువు, భోజనము ఇలా వసతులు నిర్వహిస్తున్నటువంటి ఆవాసాలకి కొంత ఫండింగ్ అనేది సరస్వతి విద్యాపీఠం అనేది సహకరిస్తుంది. పిల్లలలో కూడా చిన్న కొద్దిగా శుల్క వసూలు చేసేసి దాన్ని దీన్ని జోడించుకుంటూ ఈ విద్యాలయాలు అనేది ముందుకు నడపడం అనేది జరుగుతుంది.
ఇక్కడ హాస్టల్స్ ఉన్నాయి కదా, ఆ హాస్టల్స్ నేపథ్యంలో ఎంత ఖర్చు వస్తుంది? ఒకవేళ ఎవరైనా సరే అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కనీసం ఒక 10 మంది పిల్లల్ని మేము చదివించాలి అలా అనుకుంటే ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో పిల్లల్ని ఇక్కడ పిల్లలు అనేది మినిమం స్టాండర్డ్లలో ఉన్నటువంటి ఈ పిల్లలకి ఇయర్లీ వచ్చేసి వీళ్ళు మినిమం ఒక 10,000 అలా కడుతూ ఉంటారు. సో దాన్ని చదువుల్లో ఉపయోగించుకోవాలి, ఇటు భోజనానికి ఉపయోగించుకోవాలి. సో 10,000లలో ఈ రోజుల్లో మనము ఒక పిల్లవాడిని చదివించాలంటే చాలా తక్కువ. సో దీన్ని సమకూర్చుకోవాలనేసి అనుకుంటే కొంత ఫండింగ్ అనేది సేకరించాలి, దాన్ని జోడించుకుంటూ విరాళాలు సేకరించుకుంటూ దాన్ని మెయింటైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఎంతవరకు ఉందండి ఇక్కడ?
ఇక్కడ నర్సరీ టు 7th వరకు ఉన్నది. హాస్టల్లో అయితేనేమో 3rd class నుండి 7th వరకు పిల్లల్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఓకే.
ఓకే, అంటే ఇక్కడ స్పెషల్ యాక్టివిటీస్ అంటే కంప్యూటర్స్ కానివ్వండి, మిగిలిన ఏమైనా యాక్టివిటీస్ నేర్పిస్తున్నారా? ప్రస్తుతం విద్య మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు?
ప్రస్తుతం అయితే విద్య మీదనే కాన్సెప్ట్ అనేది ఉన్నది. సో కంప్యూటర్స్ అనేవి కూడా ఇక్కడ పాఠశాలలో కొంత కొరతగానే ఉన్నది. జస్ట్ ఐడెంటిఫై అనేది చేయడం ఉంది, ప్రాక్టికల్గా అయితే ఇంకా ఏమీ లేదు పిల్లల దగ్గర. ఏవైనా స్పాన్సర్లు ఏవైనా ఉంటే ఈ పాఠశాలకి కంప్యూటర్స్ కానీ పిల్లలకు సంబంధించిన యాక్టివిటీ దాంట్లో అదర్స్ కొంత విరాళంగా వస్తే బాగుంటుందనేసి ఆలోచన.
చూసారు కదా, ప్రస్తుతానికి తమకున్న వనరులతోటి కొంత దాతల సహాయంతో కొంత విద్యాపీఠం నుంచి వచ్చిన నిధుల ద్వారా సమన్వయం చేసుకుంటూ ఈ పాఠశాలని నిర్వహిస్తున్నారు. కాకుంటే ఈ పాఠశాలలో ఇంకా డెవలప్ చేయాలి, అలాగే నేటి విద్యకు పోటీ పడేలాగా విద్యార్థులను తయారు చేసే ల్యాబ్ కానీ కంప్యూటర్ ల్యాబ్స్ కానీ డిజైన్ చేయాలి అనే కోరిక ఉన్న వనరుల కొరత వల్ల ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి దాతలు ఎవరైనా సరే ముందుకొచ్చి ఇక్కడున్న సరస్వతి విద్యాపీఠానికి సంబంధించి వస్తు రూపంలో అంటే కంప్యూటర్స్ రూపంలో కానీ, ల్యాబ్స్కి కావాల్సిన రూపంలో కానివ్వండి, ఇక్కడ గదులు నిర్మించడంలో కానివ్వండి, లేదా గ్రాసరీస్ విషయంలో కానివ్వండి, సహాయ సహకారాలు అందిస్తే ఒక మంచి విద్యార్థిని ఈ పాఠశాల నుంచి బయటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాము అనే విషయం చెప్తున్నారు. ఎంతోమంది సరస్వతి విద్యాపీఠం నుంచి చదువులు నేర్చుకొని బయటికి వెళ్ళి ఉన్నత స్థాయిలో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరూ కూడా మీరు నేర్చుకున్న చదువు ఈరోజు మీ భవిష్యత్తుకు ఎలా ఉపయోగపడిందో, రేపు ఈ విద్యాపీఠం నుంచి బయటికి వచ్చే ప్రతి పిల్లవాడి భవిష్యత్తును నిర్ధారించి దిశానిర్దేశం చేసే ఒక మార్గం మీకుంది. మీరు కూడా దాతలుగా వచ్చి మీరు చదివిన పాఠశాల, ఎందుకంటే మనం సరస్వతి విద్యాపీఠానికి వెళ్ళిన ప్రతి school కూడా ఇవాళ నిన్న ఏర్పడ్డది కాదు, ఏళ్ల చరిత్ర ఉంది. 20 సంవత్సరాల క్రితం ఈ school ప్రారంభమైంది అంటే 20 సంవత్సరాల క్రితం నేర్చుకున్న విద్యార్థి ఇప్పుడు ఎక్కడో ఒక దగ్గర కొంత ఉద్యోగంగానో వ్యాపారంగానో వ్యవసాయంగానో స్థిరపడి ఉండొచ్చు. మీ స్కూల్ని మీరే డెవలప్ చేసుకుంటూ మళ్ళొక్కసారి స్మరించుకుంటూ అలాంటి పిల్లల్ని తయారు చేయడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ములకలపల్లిలో ఉన్న శ్రీ సరస్వతి విద్యాపీఠానికి సంబంధించి నేను స్క్రీన్ మీద అకౌంట్ డీటెయిల్స్తో పాటు అడ్రస్ కూడా ఇస్తున్నానండి. ఎవరైనా దాతలు అకౌంట్ డీటెయిల్స్ లేదా school దగ్గరికి వెళ్ళి స్వయంగా చూసి కూడా ఆ సహాయాన్ని అందించవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, చదువు మాత్రమే అన్ని దానాల్లోకెల్లా గొప్ప దానం అండి. కన్యాదానం చేయడము, లేకపోతే ఆకలి తీర్చడము, ఇవన్నీ పూట పూటకు మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటాయి. కానీ ఒక్కసారి ఒక విద్యార్థికి విద్యాదానం చేసి పంపిస్తే 10 మందిని ఒక దారిలో నిలిపే ఒక వ్యక్తిగా నిలుస్తారు. అది ఇంకా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత దాతలు ముందుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని పాఠశాలలకు సంబంధించి ఎప్పటికప్పటికి మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను. Stay with us. Right, చూసారు కదా, చివర్లో ఈ స్కూల్కి సంబంధించి అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. ఆ స్కూల్కి ఒక బిల్డింగ్ కూడా చాలా అవసరం. ఈ స్కూల్కి వెనకే ప్లేస్ కూడా ఉంది. ఇప్పుడున్న ఆ school రూమ్స్ అనేవి పిల్లలకి సరిపోవట్లేదు. కాబట్టి దాతలు ఎవరైనా ముందుకొస్తే అక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేయడానికి కానీ, ఆ పిల్లలకు ఫుడ్ విషయంలో, అలాగే మిగిలిన యాక్టివిటీస్ విషయంలో ఆర్థికంగా చేయూతను అందించండి ప్లీజ్. saraswati shishu mandir లాంటి స్కూళ్ళను బ్రతికించుకుంటే మనకేంటి లాభం అనుకోకండి. ఎప్పుడైతే ఒక విద్యార్థి భావి భారత పౌరుడిగా ఆలోచిస్తాడో ఈ దేశం బాగుంటుంది. ఈ దేశం బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటే మన ఊరు బాగుంటుంది, మన ఊరు బాగుంటే మన గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే గ్రామంలో ఉన్న మన కుటుంబం బాగుంటుంది. ఇవన్నీ జరగాలి అంటే ఒక మంచి పౌరులు రేపు ముందు తరాల్లో అయినా బయటికి రావాలి. అలా జరగాలి అంటే shishu mandir లాంటి స్కూల్స్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా గిరిజన బిడ్డలు చదువుతున్న school చూశారు కదా, వాళ్ళలోని అమాయకత్వం, వాళ్ళలోని తెలివితేటలు, వాళ్ళలోని ఆశయాలు, వాళ్ళలోని ఆశలు, ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేయాలి అనిపిస్తుంది. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని ములకలపల్లికి సంబంధించిన సరస్వతి శిశు మందిర్కి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.